హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, ఆషాఢం వచ్చింది. ఇంకా ఆషాఢం వచ్చిందంటే జ్వరాలు, జలుబు, దగ్గు అవన్నీ వస్తూనే ఉంటాయి. చిన్నపిల్లలకైతే మంచిగా చూసుకోండి, ఎందుకంటే ఇది ఆషాఢం కాబట్టి ఇక ఏ టైం ఎనీ టైంలో జ్వరం టాబ్లెట్స్ అయితే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు జ్వరం టాబ్లెట్ అన్ని కొన్ని కొన్ని టాబ్లెట్స్ దగ్గర పెట్టుకునేదానండి. ఎందుకంటే మధ్యరాత్రి మా వాళ్ళకి ఏమైనా మధ్యరాత్రే వస్తుండే, వాంతులైనా సరే జ్వరమైనా సరే మంచి నిద్ర టైంలోనే వస్తుండే వాళ్ళకి. అందుకనేసి నేను ఏం చేసేదాన్ని, తెచ్చి పెట్టుకునేదాన్ని టాబ్లెట్లు అట్లా అన్నీ తెచ్చి పెట్టుకునేదాన్ని. ఓకే, పిల్లలు ఉన్న చోట మీరు ఖచ్చితంగా టాబ్లెట్స్ డాక్టర్స్ సంప్రదించే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఏ టైం ఎలాంటిదో తెలియదు కదా. కొందరు పిల్లలేమో సిరప్ వేసుకోరు, అందుకనేసి మా పిల్లలకైతే సిరప్ పడలేదండి, టాబ్లెట్సే. నేను ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మా పిల్లలకి టాబ్లెట్స్ని పాలలో కరిగిపెట్టి పోసేదాన్ని అనమాట. అందుకనే ఏం చెప్తున్నానంటే ఆషాఢం వచ్చింది కాబట్టి జర అందరూ జాగ్రత్తగా ఉండాలి. జ్వరాలు అవన్నీ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మేము కూడా వానలో తడుస్తాం కదండి, మాకు కూడా నైట్ రాగానే తడిసిపోతాం అనమాట. ఇక అవన్నీ చేసేది మధ్యరాత్రి జ్వరం వస్తూనే ఉంటుంది. నేనైతే డాక్టర్స్ని అడిగి టాబ్లెట్స్ మాత్రం వాడొచ్చు అంటే అప్పుడప్పుడు వేసుకోవచ్చు అంట, ఏం పర్వాలేదని చెప్పింది అనమాట. నాకు ఏమైనా మధ్యరాత్రి, నాకు కూడా మధ్యరాత్రే వస్తుంటుంది జ్వరం, ఒక టాబ్లెట్ వేసుకొని పడుకుంటా. అట్లా ప్రతి రోజుకు కూడా వేసుకోవద్దండి. నాకు ఒకప్పుడు తెలియక కొంచెం ఒళ్ళు నొప్పులు వచ్చినా జ్వరం వచ్చినా ఊరికే కంటిన్యూ చేసిన, అట్లా ఒక 1 మంత్ దాకా కంటిన్యూ చేసిన తెలియక. అప్పుడు ఎట్లా మస్తు లావైపోయినా నేను టాబ్లెట్లు వాడి. అప్పుడు ఉండి డాక్టర్ని అడిగిన, ఏంటి నేను ఇంత లావు అవుతున్నాని. మాకు తెలిసిన ఒక డాక్టర్ ఉండే, మా మామయ్యనే, ఆయన అడిగితే చెప్పిండు అనమాట, ఆర్ఎంపీ డాక్టర్. ఇట్లా మామయ్య నాకు ఇట్లా ఊకే జ్వరం వచ్చినప్పుడు టాబ్లెట్ వేసినా ఇట్లా మరి లావైపోతున్నా అంటే, అట్లా రోజు టాబ్లెట్ వేసుకోవద్దు, అది కిడ్నీకి ఎఫెక్ట్ కొడుతుందమ్మా, ఊకే టాబ్లెట్ వేసుకోవద్దు, ఏదో బాగా జ్వరం ఉన్నప్పుడు తప్ప, లేకపోతే బాగా జ్వరం వచ్చి అసలు చేతకానప్పుడు డాక్టర్ దగ్గర సంప్రదించుకునే వేయించుకోవాలి, కానీ మీరంతటా మీరు అట్లా టాబ్లెట్స్ వాడొద్దని చెప్పిందండి. అప్పటి నుంచి నాకు ఏంటంటే ఎప్పుడైనా బాగా జ్వరం వస్తున్నప్పుడే వాడితే తప్పించి ఏమైనా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం. మాకు ఎనీ టైం ఒక టాబ్లెట్, నేనైతే ఒక షీట్ ఉంటుంది అనమాట, అదైతే దగ్గర పెట్టుకుంటే ఏ జ్వరం వచ్చినా కాలు గుంజినా అదే వేసుకుంటా. కాకపోతే రోజు వేసుకోను, 10 డేస్కో 15 డేస్కో ఒకసారి వేసుకుంటానండి. అదే చెప్తుంది, ఇది ashada masam కాబట్టి కంపల్సరీ జ్వరాలు వస్తుంటాయి. ఇంకా కొన్ని కొన్ని జ్వరాలైతే తగ్గనే తగ్గవు. ఓకేనా ఫ్రెండ్స్, కొన్ని జ్వరాలు అయితే అసలే తగ్గవు. కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. కానీ ఏంటంటే చెప్తున్నానండి, ఆషాఢం వచ్చిందంటే అట్లనే ఉంటుంది. ఇక నా చిన్నతనంలో మా వాళ్ళు వంటకెళ్ళేదండి, బయట వంటలు అనేసి వెళ్ళేది. అసలు ఎంత బాగా అనిపించేదో.
మా ఇంటిగా ఉన్నప్పుడైతే అందరం కలిసి మా అమ్మ అందరు కలిసి వెళ్ళేది అనమాట. మా చుట్టాలందరం కలిసి ఒక వ్యాన్ లాగా తీసుకొని వెళ్ళేది. అసలు ఆ ఎంజాయ్ అయితే ఎన్ని అసలు మర్చిపోలేను నేనైతే. అది మస్తు ఎంజాయ్ అనిపించింది అప్పట్లో. ఇప్పుడు కూడా అంతే అండి. మా పిల్లలు పుట్టక ముందు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి బయట వంట అని ఆషాఢంలో వెళ్తారండి. ఎట్లా అంటే అసలు బ్రష్ కూడా చేసుకోరనమాట, అట్లనే డైరెక్ట్గా వెళ్ళిపోతారనమాట. చెట్ల కాడికి వెళ్ళిపోయి వంట చేసుకొని అక్కడే వండుకొని అక్కడ దేవుడికి అవి ఏమి పెడతారంట, అక్కడనే వండుకొని సాయంత్రం దాకా ఉండి వస్తారు. మళ్ళీ శ్రావణంలో అమ్మవారికి అట్లా చెట్లలోకి వెళ్తారు. అసలు ఎంత బాగుంటుందో అవన్నీ నా చిన్నతనంలో చూసినండి. ఇప్పటి వరకు అయితే మళ్ళీ నేను వెళ్ళలేదు. మా పిల్లలు పుట్టక ముందు ఒకసారి పోయినా అండి. కానీ చాలా ఎంజాయ్ ఉంటుంది. ఎందుకంటే మన ఊర్లో మాత్రం ఇలాంటి ఆచారం అయితే ఉండదండి. మొన్న కూడా వెళ్ళారు. ఏమైనా జ్వరాలు వచ్చినాయి ఊర్లో, ఏమైనా జ్వరాలు అలాంటివి వచ్చినాయి అంటే కథం వెళ్ళిపోతూనే ఉంటారు. చెట్ల కాడికి వెళ్ళి మంచిగా అక్కడ దేవుడికి పెట్టేసుకొని మంచి దండం పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మంచిగా ఎంజాయ్ చేస్తారండి. అట్లా ఒక రోజు అయితే నేను వెళ్ళినండి, బాగా అనిపిస్తుంది. చెట్లలో కూడా వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం. కానీ నేను వెళ్ళక 20 సంవత్సరాలు అవుతుందండి చెట్లకి. ఈసారి మన బాలాజీ నగర్ దగ్గర మన టెంపుల్ చూసినా కదండి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. కానీ నాకు అక్కడ చాలా నచ్చింది. కానీ అక్కడ కూడా ప్లాన్ చేసుకుని అప్పుడప్పుడు మనం ఒక 1 మంత్ 2 మంత్కి ఒకసారి వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు. నేనైతే ప్లాన్ అనుకుంటున్నా, ఇక దేవుని దయ అలా ఉంటుందండి. కానీ రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కూడా ఇప్పుడు వర్షాకాలం కదండి, మనం పిల్లలు ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు ఇట్లా ఒక బైక్ మీద వెళ్ళటం, స్పీడ్గా వెళ్ళటము అట్లా మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే ఇప్పుడు రోడ్లో వాటర్ పడి మొత్తం స్లిప్ అవుతుంటే మా ముంగట్నే ఓ 10,000 మంది పిల్లలైతే ఎంతమంది కింద పడ్డారు మేము చూస్తుండగానే. అందుకే చెప్తున్నానండి. కానీ దయచేసి పిల్లలు మాత్రం మీరు మాత్రం చిన్నగా వెళ్ళండి, వెళ్ళొద్దు అనట్లేదు. మీరు చెప్పినా వినరు ఇప్పటి పిల్లలు మాత్రం. వెళ్ళినా కూడా స్లోగా వెళ్ళండి, ఎందుకంటే బాధపడేది తల్లిదండ్రులే. ఏ బాధ వచ్చినా తల్లిదండ్రులే పడాలండి. మీకేముంది ఆ ఆలోచన ఏముండదు, ఏదో ఎంజాయ్ చేద్దామన్న ఆలోచనే ఉంటుంది. కానీ అట్లా మాత్రం చెయ్యకండి కాస్త దయచేసి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏదైనా ఉంటే అదే అండి, అందుకే చెప్తున్నాండి, పిల్లలు మాత్రం మీరు మాత్రం జాగ్రత్తగా స్లోగా వెళ్ళండి. నలుగురు ముగ్గురు వెళ్ళినా సరేనండి స్లోగా వెళ్ళండి, కాస్త చూసుకొని వెళ్ళండి రోడ్ల మీద. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు అట్లా జారి మా ముంగటనే కింద పడ్డారు, దెబ్బలు తగులుతాయి. ఎందుకు ఈ బాధలన్నీ, చిన్నగా వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్? మనం మంచిగా వెళ్ళినా సరే అండి, ఇప్పుడు రోడ్లు మాత్రం వాటర్ ఉండి జారిపోతుంటాయి, టైర్లు జారుతుంటాయి.
ఇక ఆషాఢం వచ్చిందంటే ఇంకొకటి మనకు గోరింటాకు, మైదాకు. మైదాకు అంటే మనకు ఊర్లో దొరుకుతుందండి, కానీ ఇక్కడైతే దొరకదు. నేనైతే ఎప్పుడు అయినా సరే మైదాకు పొడి దొరుకుద్ది, మొన్న చూపించా కదా ఒక వీడియోలో, అట్లా మైదాకు పొడి అయింది. ఆ సంవత్సరం అవుతుంది తీసుకొని. అయినా మంచిగా మనము అదేంటి నిమ్మరసం కానీ చింతపండు కానీ కలిపి పెట్టుకుంటే మస్తు పండుద్దండి. మాకు అదే అలవాటు. మేము ఏదైనా నేనైతే ఓన్లీ హ్యాండ్స్కే పెడతాను అనమాట. మధ్యలో ఒక చుక్కలాగా పెట్టి ఇట్లా చుట్టూ పెడతాను అనమాట. ఇక మా పాప అయితే కోన్లతో డిజైన్ పెట్టుకుంటుంది. నేను కూడా డిజైన్స్ పెట్టుకుంటే ఎప్పుడో ఒకసారి పండగలకే ఓన్లీ. కానీ మిగతా టైం అయితే నేను కాళ్ళకు పెట్టుకుంటా, చేతులు పెట్టుకుంటా. కాళ్ళకు చేతులు పెట్టుకోవడం వల్ల కూడా అసలు మంచిదండి, హీటుని తగ్గిస్తుంది మైదాకు. ఓకేనా ఫ్రెండ్స్, హీటుని తగ్గిస్తుంది. ముత్తైదువులు కూడా చాలా మంచిదంట. ఎందుకు ఆడవాళ్ళు పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. ఎందుకంటే కొందరికి గోర్లు చెడుతాయి, అట్లా చెడకుండా ఉండడానికి కూడా మైదాకు అనేది మంచిదంటండి. నేనైతే కాళ్ళకు కూడా పెట్టుకుంటాను. కొందరు కాళ్ళ కూడా పెట్టుకుంటారు, కొందరు నచ్చుద్ది, కొందరు నచ్చుద్ది. నేనైతే ఎప్పుడైనా సరే నాకైతే చాలా ఇష్టం, నేనైతే కాళ్ళ నిండా పెట్టుకుంటా. ఎందుకంటే పగుళ్ళ కాడ కూడా పెడితే మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మాకే ఆషాఢం వచ్చిందని నాకు ఎంత ఇష్టం అనిపిస్తుంది. ఎందుకంటే నా గోరింటాకు మంచి పండుద్దండి మామూలు టైం కన్నా ఆషాఢంలో శ్రావణంలో మస్తు పండుద్దండి మైదాకు. ఓకేనా ఫ్రెండ్స్, కానీ లైక్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి. ఇంకా మనకి నెక్స్ట్ ఏంటి, మైదాకు బోనాలండి. ఇంకా బోనాల పండగ వచ్చింది. ఇక బోనాలు వచ్చినాయి అంటే ఇక మాకైతే మా పాపకైతే అది కొని ఇది కొని అనేది ఇక నన్ను ఇప్పటి నుంచే చెప్తుంటుంది అనమాట. ఎందుకంటే మాకు ఈ పండగలకి కొంచెం ఇబ్బందే ఉంటుందండి. మాకు బేరాలు కావన్నమాట. ఎందుకంటే వానాకాలం కదా, ఎక్కువ సామాను ఇక అంత అంత చిత్త చిత్తలు ఉంటుంది అనమాట. వానలు పడకముందే బేరాలు చేయాలి, వానలు పడితే మాత్రం కూర్చొని తినడమే ఉంటుంది మాకు. నాకు అందుకే భయం అండి. ఎందుకంటే పండగ నాకు వానాకాలం వచ్చిందంటే చాలా భయం వేస్తుంది ఫైనాన్స్లో కానీ. అంటే వానాకాలం అంతా కూర్చొనే తినాలా మేము, అట్లా అందుకని భయం వేస్తుందండి. కానీ బోనాలు అయితే చాలా ఇష్టం మాకు. బోనాల పండగ అయితే ఇక మా పాపకి అసలు మా పాప చిన్నగా ఉన్నప్పటి నుంచే బోనాలు ఎత్తుతుందండి, గుడి వరకు వస్తుంది. ఇంకా నేను ఎత్తుకోలేకపోతా కానీ మా పాప మంచిగా ఎత్తుకొని భలేగా వస్తుందండి. మమ్మీ నేనే ఎత్తుకుంటా అంటది. ఎంత మంచిగా ఎత్తుకుంటుందో నాకైతే మస్తు అనిపిస్తుందండి. అసలు చిన్నప్పుడే చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ పసుపు పెట్టి పారాన్ని పెట్టి పెడితే మా పాపకు అసలు ఎంత ముద్దు అనిపించేదో. ఈసారి నేను చూపిస్తానండి అని, కానీ వద్దు వద్దు అంటది. కాళ్ళ వరకైనా చూపిస్తాను నేను, ఎంత మంచిగా అవుతుందో నాకైతే మస్తు అనిపిస్తుంది అండి. ఆడపిల్లలంటే చాలా ముద్దుగా ఉంటారండి. ఆడపిల్లలంటే మహాలక్ష్మితో సమానం.
అదండి, ఏం చెప్పాలో నాకు అర్థమైతే లేదండి. ఆషాఢం పండగకి మళ్ళీ నేను బోనాలకి మాత్రం మళ్ళీ ఒక వీడియో తీస్తానండి అనుకుంటున్నా, ఏమైతే తెలియదు, ఆ దేవుని దయ. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.